నమస్తే. పాకిస్తాన్ మన ప్రియమైన శత్రుదేశం. అన్ని బొంకులే. ముఖ్యంగా మన ఆపరేషన్ సింధూర్ సందర్భంగా అసలు ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసిందో, ప్రపంచ దేశాలకి అన్ని అబద్ధాలు చెప్తే ఎట్లా నమ్మబలికిందో చూసినాము. ఎందుకంటే ఆ సమయంలో పెహల్గాం దాడి, అట్లాగే ఆపరేషన్ సింధూర్ పేరుతో గట్టి బుద్ధి చెప్పింది భారత్ పాకిస్తాన్కు. నిజానికి ఆ దేశంలోని ముఖ్య ఎయిర్ బేస్లన్నింటినీ కూడా మన భారత వాయుసేన ధ్వంసం చేసేసింది పూర్తిగా. ఈ విషయాన్ని మన దేశ ప్రధాని, రక్షణ మంత్రి, విదేశాంగ మంత్రి, ఆర్మీ చీఫ్, విదేశీ రక్షణ రంగ నిపుణులు కూడా చెప్పారు ఇది నిజమేనని. భారత్ చావు దెబ్బతీసింది, ఎయిర్ బేస్లను ధ్వంసం చేసింది పాకిస్తాన్లోని ఎయిర్ బేస్లనని. కానీ ఆ దేశం ఒప్పుకోలేదు, అంత నష్టం జరిగి కూడా ఒప్పుకోలేదు. ఆధారాలతో సహా మనం బయటపెట్టిన ఫోటోలు, వీడియోలు షేర్ చేసిన, ఈ శాటిలైట్ ఇది మనం రిలీజ్ చేసినా కూడా వాళ్ళు లేదు లేదని నమ్మబలికే ప్రయత్నం చేసి చేసింది పాకిస్తాన్. అయితే పాకిస్తాన్ మాత్రమే కాకుండా ఇక్కడి కొందరు సోకాల్డ్ లీడర్లు నమ్మలేదు వాళ్ళు. అసలైతే సీజ్ ఫైర్కి అసలు కాళ్ళబేరానికి వచ్చింది పాకిస్తాన్, అభ్యర్థించింది భారత్ని కాల్పుల విరమణకు మనం ఒప్పందం చేసుకుందామని. అందుకని భారత్ ఒప్పుకోవాల్సి వచ్చింది. అయినా సరే ట్రంప్ చెప్పడం వల్లే, ట్రంప్ చేతిలో మోడీ ఉన్నాడు, ట్రంప్ చెప్పడం వల్ల వెనక్కి తగ్గాడు మోదీ అని చెప్పి ప్రచారం చేశారు ఇక్కడ వాళ్ళు. అయితే ఇప్పుడు ఇన్ని రోజులకు సాక్షాత్తు ఆ దేశ ఉప ప్రధాని ఇషాక్ దార్ ఒక టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒప్పుకున్నాడు. ఆపరేషన్ సింధూర్ సందర్భంగా పాకిస్తాన్ ఎయిర్ బేస్ల మీద సైనిక దాడులు చేసింది భారత్ నిజమే అని అంగీకరించాడు. తాజాగా రావల్పిండి అట్లనే పంజాబ్ ప్రావిన్స్లోని రెండు వైమానిక స్థావరాలపై గత నెలలో భారత్ దాడి చేసింది. అప్పుడే ఆ దాడి తర్వాతనే పాకిస్తాన్ తగ్గాల్సి వచ్చింది. సీజ్ ఫైర్ కోసం భారత్ని విజ్ఞప్తి చేసింది, కాళ్ళబేరానికి వచ్చింది, బతిమలాడింది అని ఉప ప్రధాని ఇషాక్ దార్ టీవీ ఇంటర్వ్యూలో చెప్పాడు. అయితే అదే సమయంలో జోక్యం కోసం అమెరికాను అభ్యర్థించడం, అమెరికాను సంప్రదించడం, సౌదీ రాజుతో కూడా స్వయంగా నేను మాట్లాడా నేను మాట్లాడాను. అమెరికా సౌదీ అరేబియాలు కల్పించుకోవాలి, జోక్యం చేసుకోవాలని మేము కోరినాం, అర్థించడం, స్వయంగా నేను మాట్లాడినా అని పాకిస్తాన్ ఉప ప్రధాని అన్నమాట. అయితే దురదృష్టవశాత్తు భారత్ ఆ రోజు మరొకసారి తెల్లవారుజామున రెండున్నరకే మళ్ళీ క్షిపణి దాడులు చేసింది అక్కడ మా ఎయిర్ బేస్ మీద అని ఒప్పుకున్నాడు. అంతేకాదు ఆ ఘటన జరిగిన తర్వాత మిజైల్ మరొకసారి క్షిపణి దాడి తర్వాత ఎయిర్ బేస్ల మీద నలభై ఐదు నిమిషాల్లో సౌదీ రాజు ఫైజల్ తనకు ఫోన్ చేశాడు స్వయంగా. సౌదీ రాజు అన్నాడంట, భారత విదేశాంగ మంత్రి జయశంకర్తో నేను మాట్లాడతా అంటే భారతదేశం కనుక ఒకవేళ ఇప్పుడు కాల్పులు ఆపితే, సీజ్ ఫైర్కి అంగీకరిస్తే మీరు కూడా తగ్గడానికి సిద్ధమైన, కాల్పుల విరమణ ఒప్పందం మీకు ఓకేనా అని అడిగాడు, నన్ను అడిగాడు. అంతేకాదు ఆ ప్రకటన చేసే అధికారం నీకుందా పాకిస్తాన్ తరపున అని అడిగాడు. నేను అవును అని చెప్పాను.
తర్వాత మళ్ళీ ఆయన నాకు కాల్ చేశాడు, నేను జయశంకర్తో మాట్లాడినా ఈ విషయాన్ని చెప్పాను, కాల్పుల విరమణకు సీజ్ ఫైర్కు పాకిస్తాన్ అంగీకరిస్తుంది, స్వయంగా ఆ దేశ ఉప ప్రధాని నాతో చెప్పాడు అని నేను జయశంకర్కు చెప్పాను అని మళ్ళీ తనతో చెప్పాడు అని ఇషాక్ దార్ అన్నాడు. టీవీ ఇంటర్వ్యూలో ఒప్పుకున్నాడు. ఇక్కడ అంటే తాజాగా ఇషాక్ దార్ ఈ ఇంటర్వ్యూతో మరొక విషయం మనకేం స్పష్టమైందంటే, బయటికి అమెరికా బహిరంగంగా తటస్థ వైఖరి కొనసాగిస్తూనే పాకిస్తాన్కు మాత్రం ఎంత దగ్గరగా ఉంది, ఎట్లా సపోర్ట్ చేసిందో మనకు అర్థమవుతుంది. అంటే ఇంకా ఇంకా ఆలస్యం చేయకండి, ఇప్పటికే లేట్ అయిపోయింది, వెంటనే మీరు భారత సైనికాధికారులను భారత ప్రభుత్వాన్ని వాళ్ళని సంప్రదించండి అని పాకిస్తాన్ను అమెరికా ఆదేశించింది. అంటే వెంటనే ఇమీడియట్గా ఇప్పుడు వెళ్ళి భారత కాళ్ళ మీద పడండి, వేరే గత్యంతరం లేదు, ఇంకా చాలు అని అమెరికా ఆదేశించింది పాకిస్తాన్ని. పాకిస్తాన్కు సలహా ఇచ్చింది, జోక్యం చేసుకుంది. అంతే తప్ప భారత్కో మోదీకో ఫోన్ చేసి ట్రంప్ అనలేదు, తగ్గండి కాల్పుల విరమణకు ఒప్పుకోమని అనలేదు. వీళ్ళు అన్నట్టు వీళ్ళు ప్రచారం చేస్తున్నట్టు, మొన్నటి వరకు పాకిస్తాన్ ప్రచారం చేస్తున్నట్టు, ఇక్కడున్న పాకీ ప్రేమికులు ప్రచారం చేస్తున్నట్టు ట్రంప్ చెప్పడం వల్ల మోదీ తగ్గలేదు, ట్రంప్ చెప్పడం వల్ల భారత్ తగ్గలేదు యుద్ధం విషయంలో, ఆపరేషన్ సింధూర్ విషయంలో. అది స్పష్టమైంది కదా పాకిస్తాన్ ఉప ప్రధాని ఈ మాటలతో. అసలు అమెరికా గట్టిగా చెప్పింది కనుక, అమెరికా ఆదేశించింది కనుక పాక్ కూడా జీ హుజూర్ అంటూ మళ్ళీ ఇక్కడికి వచ్చి పాక్ డీజీఎంఓ భారత డీజీఎంఓను సంప్రదించాడు. కానీ అంతకుముందు పాకిస్తాన్ ఇంత జరిగితే ఇట్లా జరిగితే అంతకుముందు చెప్పింది ఏంది ఆ దేశం, మా ఎయిర్ బేస్లపై భారత్ దాడి చేసింది అబద్ధము, మా ఎయిర్ బేస్ల మీద భారత్ అసలు దాడే చేయలేదు పాకిస్తాన్ చెప్పిన మాట. మరి ఆ దేశం మొన్నటి వరకు చేసిన ప్రచారానికి పూర్తి విరుద్ధంగా ఆ దేశ ఉప ప్రధాని మాటలు ఉన్నాయి కదా. అంటే పాకిస్తాన్ ఉప ప్రధాని ఒప్పుకున్నది ఏంది, చావు దెబ్బ తిన్నాం మేము, కుక్కను కొట్టినట్టు కొట్టిండ్రు మమ్మల్ని భారత ఆర్మీ, మా వశం కాలేదు ఇంకా, అందుకే అమెరికాకు ఫోన్ చేసినాం, సౌదీకి ఫోన్ చేసినాం జోక్యం చేసుకోవాలని, మా ఎయిర్ బేస్లు ధ్వంసమైపోయినాయి పూర్తిగా. దీంతో సౌదీ రాజు జయశంకర్తో మాట్లాడాడు. అమెరికా ఆదేశించడంతో మా డీజీఎంఓ వెళ్ళి భారత డీజీఎంఓ కాళ్ళు పట్టుకున్నాడు. లిటరల్గా కాళ్ళ మీద పడ్డం, భారత్ కాళ్ళ మీద పడి సీజ్ ఫైర్కు ఒప్పించినాము అని స్వయంగా ఒప్పుకున్నాడు. అర్థమైంది కదా. ట్రంప్ ఒత్తిడి తెస్తాను, అమెరికా చెప్తాను వినే స్థితిలో ఇప్పుడున్న భారత్ లేదు, నయా భారత్ లేదు, ఇప్పుడున్న నాయకుడు కూడా లేడు. ఇది అర్థం చేసుకోవాలి అందరం. ఇది ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.